మనకి 2 రోజుల్లో కొత్త సంవత్సరం రాబోతుంది. ఆ సందర్భంగా ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకి, మీడియా మిత్రులకి నా నూతన ప్రొద్దుటూరు పోలీస్ శాఖ తరపున నా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనకి ప్రతి సంవత్సరము 31వ తేదీ రాత్రి వచ్చే కొత్త సంవత్సరాన్ని ఆహ్వానించాలనే నెపంతో కొన్ని సంబరాలు చేసుకుంటారు. ఆ సంబరాలు చేసుకోవడంలో ఎటువంటి రిస్ట్రిక్షన్స్ మా వైపు నుంచి ఉండవు. కాకపోతే ఇతర ప్రజలకి, ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు కలిగించకూడదు. ఆల్రెడీ 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నందున ఆ 30 పోలీస్ యాక్ట్ ఎవరు ఉల్లంఘించినా వారి మీద చర్యలు తీసుకోబడును. ముఖ్యంగా యువకులు గమనించాల్సింది ఏంటి అంటే, మా పోలీసు వారు ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ముఖ్యమైన సర్కిల్స్లో ఆ రోజు రాత్రి ఈ drunk and drive special drive చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ కొత్త సంవత్సరము అనే ఉత్సాహంతో తాగి, అంటే మందు తీసుకొని ఈ డ్రైవింగ్ చేయడం వలన వారికి మోటార్ సైకిల్ నడపటం వలన వారికి ప్రమాదము, వారి వల్ల ఇతరులకు రోడ్డు మీద పోతున్న వారికి కూడా ప్రమాదం. కాబట్టి ఆ దినం రాత్రి 31వ తేదీ రాత్రి 10 గంటల నుంచి ప్రతి సర్కిల్స్లోనూ ఈ బ్రీత్ అనలైజర్ ద్వారా డ్రంక్ అండ్ డ్రైవ్ని ఎన్ష్యూర్ చేయడానికి స్పెషల్ డ్రైవ్ పెడుతున్నాము పై అధికారుల ఆదేశాల మేరకు. కాబట్టి అందరికీ ముందుగానే అది ఇన్ఫామ్ చేస్తున్నాము. వాళ్ళు ఉత్సవాలు జరుపుకోవాల్సిందే, but at the same time వాళ్లకు ఎటువంటి ప్రమాదము జరగకూడదు, వారి వల్ల ఇతరులకు కూడా ఎటువంటి ప్రమాదము జరగకూడదు. కాబట్టి తాగి ఎట్టి పరిస్థితుల్లోనూ మోటార్ సైకిల్ నడపరాదని ఆశిస్తున్నాము. అదేవిధంగానే ఈ నూతన సంవత్సరం సందర్భంగా రోడ్స్ మీద ఎటువంటి కేక్ కటింగ్స్ కానీ ఎటువంటి ఉత్సవాలు జరుపుకొని ఇతరులకు అసౌకర్యం కలిగించకూడదు. అట్లు ఎవరైనా జరుపుకుంటే వారి మీద డెఫినెట్గా స్పెసిఫిక్గా కేసులు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. స్ట్రింజెంట్ యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇంకా తాగుకోకున్నా కానీ చాలామంది మోటార్ సైకిల్లో తిరుగుతూ ఆ సైలెన్సర్లు తీసివేయడము, ఇతరులకు బాగా ఇబ్బంది కలిగించడము, స్పీడ్గా వెళ్ళి ఈ రేసులు మాదిరి పెట్టుకొని నేను ముందా నేను ముందా అని వెళ్తూ ప్రమాదాలను కొని తెచ్చుకొని వాళ్ళు ప్రమాదానికి గురవుతున్నారు. అనవసరంగా అమాయక ప్రజలు రోడ్ల మీద తిరిగే వాళ్ళకు కూడా ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లాంటి వారిని మేము ముందుగానే చెప్తున్నాము, అట్లాంటివి ఎవరు చేయకూడదు. ఒకవేళ చేస్తే మాత్రం వారి మీద కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకోబడును. ఇంకా ఈ సందర్భంగా తల్లిదండ్రులకు మేము మా పోలీస్ శాఖ తరపు నుంచి చెప్పేది ఏంటంటే, ఈ మైనర్లని ఇట్లా వాళ్ళకి మోటార్ సైకిళ్ళు ఇచ్చేసి రోడ్ల మీదకి పంపించడము, వాళ్ళకి తెలియని వయసులో స్పీడ్గా వెళ్ళి వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగితే కొత్త సంవత్సరంలో ఆనందంగా ఉండకుండా ఆ బాధతో వాళ్ళు ఏదైనా వాళ్ళ పిల్లలకి ఏదైనా జరిగితే బాధతో ఉండడం జరుగుతుంది. కాబట్టి ముందుగానే జాగ్రత్తగా తీసుకొని వారి పిల్లల్ని బయటికి పంపించేటప్పుడు తగు జాగ్రత్తలు చెప్పి బయటికి పంపించాలని తల్లిదండ్రులకి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఇంకా ఈ కార్యక్రమాల్లో మ్యూజిక్ సిస్టమ్స్ ఇట్లాంటివన్నీ రోడ్ల మీద వాడకూడదు. డీజేలు ఇట్లాంటివన్నిటికీ పర్మిషన్ లేదు. కాబట్టి ఎవరు డీజేలు వాడినా ఆ డీజేలు సీజ్ చేయడం జరుగుతుంది. ఆ డీజేలు ఆర్గనైజర్స్ వారి మీద కూడా స్పెసిఫిక్ కేసెస్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి డీజే ఓనర్స్కి ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటి అంటే, రెంట్ కాసిపడి వాళ్ళకి డీజేస్ ఇచ్చేస్తే అవి పర్మనెంట్గా సీజ్ అయిపోతాయి కేసుల్లో, అవి మళ్ళీ వాపసు ఇవ్వబడదు, కోర్టుకు పంపించడం జరుగుతుంది. కాబట్టి డీజే యజమానులకి ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, ఈ 31st night ఎవరికి డీజే పర్మిషన్ లేవు రోడ్ల మీద. కాబట్టి ఎవరికి డీజేలు రెంట్లకు ఇవ్వకూడదని ఈ సందర్భంగా వారికి తెలియజేస్తున్నాను. వినాయక చవితి అప్పుడే వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళకి ఇట్లాంటి ఫంక్షన్లకి పోలీస్ పర్మిషన్ లేకుండా డీజేలు ఎవరికి ఇవ్వకూడదని తహసీల్దార్ దగ్గర కూడా వాళ్ళని బౌండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆ బాండ్స్ ఇంకా ఎన్ఫోర్స్లో ఉన్నాయి. డీజేలు పోవడంతో పాటు ఆ బాండ్స్ కూడా ఎగ్జిక్యూట్ అయ్యేటట్లు చేస్తాము. కాబట్టి ఈ సందర్భంగా డీజే యజమానులు అన్నెసెసరీ ఇబ్బందులు కొని తెచ్చుకోకూడదని వారికి తెలియజేస్తున్నాను. ఎవరికి పర్మిషన్ లేదు రోడ్ల మీద కానీ ఇదంతా కానీ. ఎవరైనా ఇండోర్లో ఏదైనా చేసుకోవాలనుకుంటే వాళ్ళు కూడా పర్మిషన్ తీసుకొని మాత్రమే చేసుకోవాలి. ఆ సందర్భం కూడా ఎటువంటి అశ్లీల నృత్యాలు, అశ్లీల పాటలు ఇటువంటివి వీటికి పర్మిషన్ ఉండదు. అట్లు ఎవరైనా చేసిన యెడల వారి మీద కూడా తగిన చర్యలు తీసుకోబడును. అందరూ పోలీస్ శాఖకు ఈ నూతన సంవత్సరాన్ని సంతోషంగా ఆహ్వానిద్దామని ఈ సందర్భంగా తెలుపుతూ, ఈ పోలీస్ మేము ఉండేది ప్రజా సంక్షేమం కోసమే కాబట్టి మేము చెప్పిన సూచనలు పాటిస్తూ వారు సంతోషంగా నూతన సంవత్సరాన్ని ఆహ్వానిస్తారని ఈ సందర్భంగా ప్రొద్దుటూరు ప్రజలకు తెలియజేస్తున్నాను.